ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన ఇద్దరూ కలిసి మిత్రపక్షంగా ముందుకు వెళ్తున్నారు. ఎప్పుడైతే రెండు కలిశాయో విజయం ఏకపక్షం అయిపోయింది. ఇంకా ఫార్మల్గా, ఇన్ఫార్మల్గా విజయం ఖరారు అయిపోయింది. ఇక ఫార్మల్గా రేపు ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత తెలియాల్సిన అవసరం మాత్రమే ఉంది. ఎప్పుడైతే ఇద్దరు కలిశారో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిశారో, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులకి భయం పట్టుకుంది. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఎక్కడైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు మారుస్తారు, కానీ ఈరోజు ముఖ్యమంత్రి స్వయంగా తన సొంత ఎమ్మెల్యేలు కూడా మార్చుకోవాల్సిన పరిస్థితికి వచ్చేసింది. అది ఒకటి రెండు కాదు, 70-80 మార్చుకోవాల్సిన దుస్థితికి వచ్చేసిందంటే ఆయనకు అర్థమైపోయింది. మొన్న ఈ మధ్య మీరు చూసుంటారు, ఇండియా టుడే విద్యా సదస్సులో ఇప్పటికిప్పుడు దిగిపోవలసి వచ్చినా నాకు బాధగా లేదు, సంతోషంగా ఉంది అని అన్నారంటే ముఖ్యమంత్రి గారికి అర్థమైపోయింది. మొన్నటి వరకు 175కి 175 అనేవారు, ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. దిగిపోతాననే విషయం ముఖ్యమంత్రి గారికి కూడా స్వయంగా అర్థమైపోయింది. అందుకే ఈరోజు వైసీపీ నాయకులు కూడా భయపడుతున్నారు. రేపు ఎన్నికల్లో భారీగా పెట్టుబడి పెట్టి డబ్బులు పోయి, పదవి పోయి, అధికారం పోతే ఎట్లా ఉంటుందని చెప్పి దిగులు చెందుతున్నారు. కేవలం మేకపోతు గాంభీర్యాన్ని మాత్రమే వీళ్ళు ప్రదర్శిస్తున్నారు. నిన్న భీమిలి సభని ఎంచుకోవడం కూడా ఒక విధంగా తప్పే. ఎందుకంటే అసలు ఈ ముఖ్యమంత్రి ఉత్తరాంధ్రకి ఏమీ చేయలేదు, జీరో. విశాఖపట్నానికి అయితే చాలా అన్యాయం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసే సమయంలో ఆయన సరిగ్గా స్పందించలేదు. విశాఖలో పర్యాటకానికి మారుపేరమైన రుషికొండని బోడిగుండు చేసి దాన్ని నాశనం చేసేశారు. ఇక ప్రత్యేక హోదా తీసుకొస్తామని, అట్లాగే రైల్వే జోన్ తెస్తామని చెప్పి రైల్వే జోన్ వస్తున్నప్పటికీ భూములు కూడా ఇవ్వడంలో తాత్సారం చేసి ఉపాధి అవకాశాలకి గండి కొట్టింది ఈ ప్రభుత్వం. పైగా విశాఖలో విపరీతమైన భూకబ్జా పెరిగిపోయింది, రాయలసీమ కడప దందా పెరిగిపోయింది. అందుకే ఉత్తరాంధ్ర ప్రజలు వైసీపీ అంటే భయపడిపోతున్నారు. అలాంటి ప్రదేశంలో అసలు సభను పెట్టడమే తప్పు, చారిత్రాత్మక తప్పుగా ఈరోజు ప్రజలందరూ భావిస్తున్నారు. నిన్న ముఖ్యమంత్రి ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నారంటే, రాష్ట్రంలో ఎక్కడ చూసినా మా మార్కు ఉంది అన్నారు. నిజమే, ప్రజలు అదే అంటున్నారు. ఎక్కడ చూసినా సరే వైసీపీ మార్కు చాలా స్పష్టంగా కనపడుతుంది. రాష్ట్రంలో ఏ రోడ్డు మీద అంటే ప్రయాణం చేయి, అన్ని గుంతల రోడ్లే, మీ మార్కు కనిపిస్తుంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే నిరుద్యోగుల్లో ఆత్మహత్యలు కనపడుతున్నాయి, మీ మార్కు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తున్నారు. దళితులకి అన్యాయం చేశారు. హత్యలు, అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. ఆ మార్కు చాలా స్పష్టంగా కనపడుతుంది. బీసీలు రిజర్వేషన్ తీసేసి 16,000 రాజ్యాంగబద్ధమైన పోస్టులు తీసివేయడంతో బీసీలు కడుపు తరుక్కుపోతుంది. ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు బంగాళాఖాతంలో కలిపివేద్దామని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా చూస్తున్నారు. ఎక్కడ చూసినా మీ మార్కే కనిపిస్తుంది. వాలంటీర్లు పెట్టి ప్రభుత్వ జీతాలు ఖజానా నుంచి డబ్బులు తీసి వాలంటీర్లు పెట్టుకుని మీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నారు. మీ మార్కే కనిపిస్తుంది. అసలు భారత రాజ్యాంగంలో 73, 74 రాజ్యాంగ సవరణలు పంచాయతీకి స్వతంత్ర ప్రతిపత్తిని అందిస్తే అట్లాంటి పంచాయతీకి నిధులు ఆపేసి ప్రెసిడెంట్లకి అధికారాలు ఇవ్వకుండా ఈరోజు వారందరూ స్థానిక సంస్థల్లో ఎన్నిక కాబడ్డ నాయకులు అందరూ రోడ్డు మీదకి వస్తున్నారంటే ఎక్కడ చూసినా మీ మార్కే కనిపిస్తుంది. అందుకే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపేద్దామని చెప్పి సిద్ధంగా ఉన్నారు.